హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉండే చట్నీని అయితే చూపిస్తానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, చాలా సింపుల్గా అయిపోతుందన్నమాట. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. చట్నీ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఐదు తెల్లబాయల్ని ఇలా పొట్టు ఒలుచుకొని వేసుకొని తెల్లబాయల్ని లైట్గా ఫ్రై చేసుకోండి. ఒక అర నిమిషం పాటు తెల్లబాయల్ని వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీలని లో ఫ్లేమ్లో బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే పల్లీలు అయితే కలర్ చేంజ్ అయిపోతాయండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారపొడి వేసుకోండి. నేను తీసుకున్న కారపొడి బాగా స్పైసీగా ఉంది కాబట్టి జస్ట్ ఒక చిన్న స్పూనే వేసుకున్నానండి. మీరు మీ స్పైస్కి తగినట్లుగా కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు కారంని నూనెలో వేగనివ్వండి. తర్వాత అందులోనే చింతపండు రసం వేసేసుకోండి. చట్నీ చేసుకోవటానికి ముందుగానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకొని అందులో నుంచి గుజ్జు తీసి ఆ రసాన్ని అయితే వేసుకోండి. చింతపండు రసం వేసిన తర్వాత కొద్దిసేపు అయితే కలుపుకుంటూ చింతపండు రసాన్ని కొద్దిసేపు ఆయిల్లో ఉడకనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా చింతపండు రసం అయితే బాగా ఉడికిపోయి దగ్గరకు వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత కిందికి దించేసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కల్లుప్పు కూడా వేసుకొని ఫస్ట్ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ మెత్తగా చట్నీలాగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ చట్నీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న చట్నీని అయితే ఒక బౌల్లోకి తీసుకోండి. చట్నీ పట్టుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో అడుగున చట్నీ మొత్తం ఉంటుంది కదండి, సో కొద్దిగా నీళ్లు వేసి ఆ చట్నీని మొత్తాన్ని కూడా గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకొని రెండింటిని మీడియం ఫ్లేమ్లో ఎర్రగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
వీటిని చక్కగా ఫ్రై చేసుకుంటేనే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొద్దిసేపటికైతే ఎర్రగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ప్యాన్ అయితే కిందికి దించుకోండి. కిందికి దించిన తర్వాత ప్యాన్లో ఉండే ఆయిల్ని ఫస్ట్ చట్నీలో వేసుకోండి. తర్వాత ఆ శనగపప్పుని ఇంకా మినపప్పుని మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలా మిక్సీ పట్టుకొని దాన్ని మొత్తం చట్నీలో వేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోవటం వల్ల మనం చట్నీ తినేటప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చట్నీ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. సో ఈ చట్నీని మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.